వైసీపీలో దాదాపుగా అన్ని టికెట్లు ఫైనల్ అయిపోయాయి. ఒకటి అరా తప్పితే మార్పులుండవని CM Jagan ఇప్పటికే స్పష్టం చేశారు. Why not one seventy five మాత్రమే కాదు, why not twenty five M P seats అని కూడా అంటున్నారు. నలభై ఐదు రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయని, అవి చాలా కీలకమని కూడా చెప్పారు.
నలభై ఐదు రోజుల్లో ఇక ఎన్నికలు జరగబోతున్నాయన్న సంగతి జ్ఞాపకం పెట్టుకోండి. ఈ నలభై ఐదు రోజులు దాదాపుగా మన పార్టీలో అయితే మోరార్లెస్ టికెట్లన్నీ మోరార్లెస్ అందరికీ కన్ఫర్మ్ అయినట్టే. మోరార్లెస్ మార్చాల్సినటువన్నీ దాదాపుగా ఇప్పుడే నైంటీ నైన్ పర్సెంట్ మార్చేసినాము. ఇంకా ఏదైనా ఉంటే ఒకటో అరో ఏదో అన్నా ఉంటే అక్కడో ఇక్కడో ఏదో ఉంటే మొత్తం కలిపినా కూడా పెద్ద ఎక్కువేమి ఉండవు. కాబట్టి అందరికీ మోరార్లెస్ కన్ఫర్మే కాబట్టి.
అసెంబ్లీ ఎన్నికలకు వైసీపీ అభ్యర్థులను దాదాపుగా ఖరారు చేసేసింది. ఇటు లోక్సభ అభ్యర్థులను ఫైనల్ చేశారు. ముప్పై మందికి పైగా సిట్టింగ్ ఎమ్మెల్యేలను ఇప్పటికే పక్కన పెట్టేసింది పార్టీ. టికెట్ నిరాకరించిన ఎమ్మెల్యేలకు ఏదో ఒక పదవిని హామీ ఇచ్చారు. ఇప్పటికే గొల్ల బాబురావుకు రాజ్యసభ ఎంపీగా అవకాశం ఇచ్చింది వైసీపీ. మరో ఎమ్మెల్యే మద్దాలిగిరికి ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తామని సర్ది చెప్పారు. త్వరలో అభ్యర్థులను అధికారికంగా ప్రకటించేందుకు రెడీ అవుతోంది వైసీపీ అధిష్టానం. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాఘవేంద్ర అందిస్తారు.
ఇక్కడ పెద్ద.
అసెంబ్లీ ఎన్నికలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను దాదాపుగా ఖరారు చేసింది. ఒక ఐదారు స్థానాల్లో మార్పులతో పూర్తిస్థాయి జాబితాను విడుదల చేసేందుకు వైసీపీ సిద్ధమవుతుంది. డిసెంబర్ నెల నుంచే ఇప్పటి వరకు ఏడు జాబితాలను వైసీపీ విడుదల చేసింది. మొత్తం అరవై నాలుగు మంది అభ్యర్థులను కొత్తగా ఆయా నియోజకవర్గాల్లో బరిలోకి దింపబోతుంది. ఇప్పటికే మాజీ మంత్రులు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు, అదేవిధంగా మంత్రులను పలు చోట్ల కొత్త నియోజకవర్గాలను వాళ్ళని అక్కడి నుంచి పోటీ చేయాల్సిందిగా పార్టీ సూచించింది. ఆ నియోజకవర్గాలకు సంబంధించి వాళ్ళ పేర్లను కూడా ఖరారు చేసింది. ఇప్పటికే వారంతా కూడా నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారాన్ని కూడా మొదలుపెట్టారు. పార్టీ క్యాడర్తో కలిసి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. నిన్న జరిగిన సమావేశంలో, వైసీపీ సమావేశంలో జగన్ ఇదే అంశాన్ని స్పష్టం చేశారు. దాదాపు ఒకటి రెండు మినహా అభ్యర్థులంతా కూడా ఖరారయ్యన్న అంశాన్ని స్పష్టం చేశారు. అయితే ఇప్పటి వరకు సిట్టింగ్లో దాదాపు ముప్పై మంది పైగా సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్ నిరాకరించింది వైసీపీ పార్టీ. వారి విషయంలో ఎటువంటి వైఖరి తీసుకుంటుంది, రానున్న రోజుల్లో ఎటువంటి హామీలు సిట్టింగ్లకు ఇచ్చారన్న అంశానికి సంబంధించి పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతూ వస్తుంది. అయితే ఇప్పటికే ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేకు ముందుగా టికెట్ నిరాకరించారు గొల్ల బాబురావుకు. అయితే ఇటీవల జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో ఆయనకు పార్టీ అవకాశం కూడా కల్పించింది. అదేవిధంగా టీడీపీ నుంచి వైసీపీకి వచ్చిన మద్దాలగిరి కూడా ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తామని కూడా పార్టీ హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అక్కడ వేరే వారిని బరిలోకి వైసీపీ పార్టీ దింపిన పరిస్థితి. ఇలా చాలా చోట్ల కూడా అక్కడక్కడ ఉన్న పరిస్థితులను బట్టి వారికి ఏదో రకంగా భవిష్యత్తులో పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తుంది, ఎమ్మెల్సీ కానీ ఇతర రూపాల్లో అవకాశం, రాజకీయంగా అవకాశం ఇస్తామన్న అంశాన్ని కూడా పార్టీ పెద్దలు హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇప్పటివరకు అయితే పెద్దగా అభ్యర్థులకు సంబంధించి ఎవరైతే ఖరారు చేశారో ఒక రెండు చోట్ల మినహా పెద్దగా అసంతృప్తి కానీ అసమ్మతి కానీ బయట వచ్చిన పరిస్థితి లేదు. మొత్తంగా పార్టీ సీనియర్ నేతలు ఎప్పటికప్పుడు సిట్టింగ్ల విషయంలో వారితో మాట్లాడిన తర్వాతే అభ్యర్థులను గతంలో ఖరారు చేసిన పరిస్థితి. ఇప్పుడు రానున్న రోజుల్లో కూడా కొద్ది మందిని మార్చే అవకాశం ఉంది. వారితో కూడా పూర్తి స్థాయిలో సంప్రదింపులు జరిపి భవిష్యత్తులో ఏదో విధంగా ఒక రాజకీయంగా అవకాశం ఇస్తామన్న హామీని కూడా ఇచ్చే అంశం మనకు స్పష్టమవుతున్న పరిస్థితి. మొత్తం మీద మాత్రం వైసీపీ అధికారికంగా త్వరలో నూట డెబ్బై ఐదు మందికి సంబంధించిన అభ్యర్థుల జాబితాను అధికారికంగా విడుదల చేయబోతుంది. దాదాపు ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో డెబ్బై శాతం వరకు సిట్టింగ్ అందరినీ కూడా వైసీపీ మార్చింది. ఇక జనరల్ నియోజకవర్గాల్లో కూడా దాదాపు ముప్పై శాతం మంది పైగా జనరల్ నియోజకవర్గాల్లో కూడా సిట్టింగ్లను మార్చిన పరిస్థితి. మొత్తం మీద వీలైనంత వరకు కొత్త ముఖాలను నియోజకవర్గాల్లో బరిలోకి దింపడం ద్వారా గెలుపు అవకాశాలను మెరుగుపరచుకోవాలన్న ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినట్టుగా తెలిసింది. ఆయా నియోజకవర్గాల్లో ఉన్న రాజకీయ సమీకరణాలు, అదేవిధంగా సామాజిక సమీకరణాలను పరిగణలోకి తీసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయా సామాజిక వర్గాలకు సంబంధించి బలంగా ఉన్న నియోజకవర్గాల్లో ఆ అభ్యర్థులని వారిని బలం బరిలోకి దింపిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక లోక్సభ సంబంధించి కూడా ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి ఇప్పటివరకు కొత్తగా పదహారు మంది ఇన్ఛార్జీలను ఇప్పటికే వైసీపీ ప్రకటించింది. వారి సామాజిక వర్గాల సమీకరణాలను కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాత అభ్యర్థులను ఖరారు చేసింది. దాదాపు ఇప్పటి వరకు మనకున్న సమాచారం ప్రకారం ఇరవై ఐదు మంది ఇరవై ఐదు ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాల్లో ప్రస్తుతం వైసీపీకి ఉన్న సిట్టింగ్ ఎంపీలలో కేవలం ఐదు మందిని మాత్రమే మరోసారి అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉన్నట్టుగా మనకు సమాచారం. మిగిలిన చోట్ల కొత్త వారిని కూడా బరిలోకి దింపే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం. మొత్తం మీద మాత్రం దాదాపు వైసీపీ అభ్యర్థులు ఇటు అసెంబ్లీ కానీ అటు లోక్సభకు సంబంధించిన అభ్యర్థుల పేర్లు దాదాపుగా ఖరారని చెప్పాలి. అధికారికంగా త్వరలో ప్రకటన వెలువడనుంది. రాఘవేంద్ర, NTV, అమర్.